అన్నా ఏంటన్నా నీ బతికెందుకురా, ఆ జాబ్ వదిలేసేరా అని చెప్పేసి అని కామెడీ చేసినావన్నా. నీ పేరు నేను చెప్పదలుచుకోవట్లేదు, కానీ అన్న ఏం చేయమంటావు అన్న, తప్పదు కదా అన్న. నేను కూడా చదువుకున్నా, నేను కూడా 2009లో నేను కూడా ఒక సాధారణమైనటువంటి జాబ్ కూడా చేసిన. అంటే ఎలక్ట్రీషియన్ డిపార్ట్మెంట్లో హైదరాబాద్లోకి వెళ్ళి ఎగ్జామ్ ఇంటర్వ్యూలో పాస్ అయ్యి ఒక జాబ్ కూడా చేశానన్న. కాకపోతే ఒక 1 ఇయర్ వరకు కష్టపడ్డాను, అంటే 1 ఇయర్ వరకు జాబ్ చేశాను. అప్పట్లో 9,000 జీతం ఇచ్చేవారు. ఆ 9,000 జీతంలో ఫుడ్కి, సో అక్కడ ఉన్నటువంటి ఆ ట్రాన్స్పోర్ట్ అటు ఇటు వెళ్ళడానికి ఏం మిగలకపోతుండే. ఇక చెప్పాలంటే మా ఏరియాలో మా తాతలు కానీ, అయ్యలు కానీ, అన్నలు కానీ, తమ్ముళ్ళు కానీ, ఇంకా చుట్టుపక్కల పంటలు ఎవరైనా కానీ అందరూ కూడా ఒక వయసు వచ్చిందంటే, ఒక 20-22 సంవత్సరాలు వచ్చిందంటే ఆటోమేటిక్ అందరూ అయ్యవ్వలు కలిసి, అరే నువ్వు ఇంటికాడ ఉంటే చెడిపోతావురా, 4 రోజులు దేశం పోయిరా పోరా అని చెప్పేసి అని అట్లా పంపిస్తారన్న. మా సైడ్ అందరూ అంతే. ఇక అందులో భాగంగానే నేను కూడా దేశం రావడం జరిగింది. గత 2009లో నా జాబ్ వదిలేసుకున్న తర్వాత నేను 2011 ఆ లాస్ట్లో నేను అయితే దేశం రావడం జరిగింది. ఇక ఇది పరిస్థితి అన్న. నువ్వు ఎందుకురా, నీ బతికెందుకురా అని చెప్పేసి అని కామెంట్ పెట్టినావన్నా. నాకైతే కోపమేం లేదు. సరే అన్న, నేనైతే ఈ విషయం గురించి చెప్పినా మీకు, మీరు అర్థం చేసుకుంటారు. ఇంకోసారి అయినా ఒక పాజిటివ్గా కామెంట్ పెడతారని చెప్పేసి అని కోరుకుంటున్నా అన్న. ఒక సబ్స్క్రైబర్ ఒక మంచి కామెంట్ చేసిండు, అన్న అయితే ఖత్తర్కి రిటర్న్ వస్తే సాలరీ బాగుంటుందా అని చెప్పేసి అని కామెంట్ చేసిండు. అయితే అన్న నేను నీకోసం చెప్తున్నా, ఇంకా చాలామంది కోసం ఇలాంటి డౌట్లు ఉంటాయి. ఆ డౌట్లు నేను క్లియర్ చేయడానికి అయితే ఈ వీడియో చేస్తున్నా. చూడండి అన్నలు, అయితే ఖత్తర్ కానీ, లేకుంటే దుబాయ్ కానీ, లేకుంటే మస్కాట్ కానీ, లేకుంటే బెహ్రాన్ కానీ, సౌదీ కానీ, మీరు అక్కడ పనిచేసి ఉండి మీ దగ్గర లైసెన్స్ ఉంటుంది కదా, అది ఎక్స్పైర్ కావద్దు. ఒరిజినల్ లైసెన్స్ ఉండాలి, అది ఎక్స్పైర్ కావద్దు. ఆ ఒరిజినల్ లైసెన్స్ పెట్టుకొని ఖత్తర్ రావాలనుకుంటే మీకు వేకెన్సీ దొరుకుతుంది. సో మీకు రెండు విధాలుగా నేను చెప్తా, మంచి చెప్తా, చెడు చెప్తా. మంచి ఏంటంటే కొన్ని ఇండ్లల్లో అయితే దాదాపు ఏంటంటే దాదాపుగా ఏంటంటే 2000 నుంచి 2500 వరకు జీతాలు అయితే ఇక్కడ ఖత్తర్లో హౌస్ డ్రైవర్కి ఇస్తున్నారు. 2000 నుంచి 2500 వరకు జీతాలు అయితే ఇస్తున్నారు. ఇది నిజం, చాలామందికి ఇస్తున్నారు. మరి నీకెందుకు అన్నా, నువ్వు ఎందుకు బాధపడుతున్నావు, ఈ డ్యూటీ విషయంలో ఎందుకు బాధపడుతున్నావు, ఎందుకు ఇట్లా మనస్తాపానికి గురవుతున్నావు అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. సో అదే ఇప్పుడు నేను చెప్పబోతున్నా. మరి ఏంటి ఆ విషయం తెలుసుకునే ముందు మీరైతే వీడియోని అయితే పూర్తిగా చూడరు, చూస్తేనే అర్థమవుతుంది. సరేనా? ఇప్పుడు ఖత్తర్కి వచ్చే వాళ్ళు చాలామంది డ్రైవర్స్ వస్తారు, రిటర్న్ డ్రైవర్స్ ఎక్కువ వస్తారు. అది ఎట్లా అంటే, రిటర్న్ అంటే ఏంటిది అర్థం అంటే, ఇప్పుడు కువైట్లో కానీ, లేకపోతే సౌదీలో కానీ, మస్కట్లో కానీ, ఇంకా దుబాయ్లో కానీ ఎక్కడైనా పనిచేసి ఉండి వాళ్ళ దగ్గర లైసెన్స్ ఉంటుంది కదా, ఆ లైసెన్స్ ఒరిజినల్ అయి ఉండాలి, అందులో ఎక్స్పైరీ డేట్ అనేది ఉండద్దు, అంటే వ్యాలిడ్ డేట్ ఉండాలి. సో వాళ్ళకి ఏంటంటే ఖత్తర్కి రావడానికి తొందర అవకాశం ఉంటుంది, అంటే ఖత్తర్ తొందర ఇక్కడికి వచ్చేసి లైసెన్స్ కూడా తొందర తీసుకోవచ్చు. సో అలాంటి వారికి ఇక్కడ జీతాలు అయితే 2000 నుంచి 2500 వరకు జీతాలు అయితే ఇస్తున్నారు.
నేను మంచి చెప్తా అండ్ చెడు కూడా చెప్తా. జీతాల విషయంలో పూర్తిగా చూడండి. ఫస్ట్ మంచి గురించి చెప్తా. మంచి ఏంటిది జీతాల విషయంలో అది చెప్తా చూడండి. ఇప్పుడు మనం కువైట్ నుంచి వచ్చేవారు ఉంటారు రిటర్న్ డ్రైవర్స్. ఇప్పుడు కువైట్లో ఒక 2 సంవత్సరాలు పనిచేసి తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళకు కువైట్కి వెళ్ళడానికి ఛాన్స్ ఉండదు. సో తర్వాత మళ్ళీ ఏదన్నా సౌదీ కానీ లేకుంటే ఖత్తర్ కానీ వెళ్ళాలి అని చెప్పేసి అనుకుంటారు. వారికి ఈ వీడియో ఉపయోగపడుతుంది. సో మీరు ఏంటంటే మీరు రావాలనుకుంటే తెలుసుకోండి. ఇక్కడ ఫస్ట్ ఖత్తర్లో ఒక ఫ్రెండ్ కానీ లేకుంటే ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ ద్వారా విజన్ తీసుకోండి. ఆ ఇల్లు మంచిదా కాదా తెలుసుకోండి. ఇల్లు మంచిదైనప్పుడు ఆ ఇంట్లో సాలరీ ఎంత ఇస్తారు ఫస్టే మాట్లాడుకోవాలి. 2000 జీతం ఇస్తారా, మరి ఫుడ్ పెడతారా, 2500 జీతం ఇస్తారా, ఫుడ్ పెడతారా, సరే ఇంకేంటి డ్యూటీ ఎలా ఉంటుంది, డ్యూటీ అంటే కాలేజ్ ఉంటుందా లేకుంటే స్కూల్స్ ఉంటాయా లేకుంటే జాబ్ పర్పస్ ఉంటుందా, ఈ డ్యూటీస్ తెలుసుకోలే. సరే లాంగ్ డ్యూటీ అంటే మనకు సాలరీస్ కూడా కొంచెం ఎక్కువగా ఉండాలి. అంటే 2000 నుంచి 2500 జీతం ఇస్తే మనకు డ్యూటీ ఎంత ఉన్నా కానీ బాధ అనిపించదు. సో అది ఎట్లా మనకు విజన్ దొరుకుతుంది అంటే ఒక ఫ్రెండ్ ద్వారా లేకుంటే తెలిసిన వ్యక్తుల ద్వారా విజన్ అయితే మనం తీసుకోవచ్చు. ఒక ఏజెంట్ ద్వారా రావాలనుకుంటే అతను ఏం చెప్పలేడు, అతనికి ఏం తెలియదు. మీకు అగ్రిమెంట్లో మీకు 2000 2500 ఇచ్చినా కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత శూన్యం ఉంటుంది. అలా చాలా ఇబ్బంది జరుగుతుంది. సో ఇప్పుడు ఈ మంచి గురించి అయితే నేను చెప్పిన, సో చెడు ఏంటి అనే గురించి చెప్తా, సరే వినండి. అది కూడా దోస్తులు, మీ దగ్గర ఒరిజినల్ లైసెన్స్ ఉన్నా, వాలిడ్ లైసెన్స్ ఉన్నా, అంటే బెహ్రాన్ కానీ లేకుంటే కువైట్ కానీ లేకుంటే సౌదీ కానీ లైసెన్స్ ఉన్నా, ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు ఏజెంట్ పర్పస్లో వచ్చినప్పుడు ఏంటంటే మీకు 1800 బేసిక్, ఫుడ్కు 300 అని చెప్పేసి ఇక్కడికి పంపిస్తారు. సో ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు ఆ 1800 కానీ ఆ ఫుడ్ కానీ ఇవ్వరు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంటంటే 1300 1400 అట్లా జీతం ఇచ్చేసి ఆ ఫుడ్ అయితే రైస్ బ్యాగ్ ఆయిల్ బ్యాగ్ ఇచ్చేసి అట్లా మీకు డ్యూటీ చేపించుకుంటారు. అక్కడ మీరు చాలా మోసపోతారు. రావడం అయితే రావచ్చు, ఎందుకంటే మీ దగ్గర లైసెన్స్ ఉంది కాబట్టి రావచ్చు. కొత్త డ్రైవర్స్కి చాలా తక్కువ వేకెన్సీ ఉంటుంది. కొత్త డ్రైవర్స్ని తీసుకోరు, పాత డ్రైవర్స్నే తీసుకుంటారు. రిటర్న్ డ్రైవర్స్ అంటేనే పాత డ్రైవర్లు అన్నట్టు. సో ఇప్పుడు ఏంటంటే ఈ రిటర్న్ డ్రైవర్స్ ఇట్లా ఏజెంట్ ద్వారా వచ్చిన తర్వాత ఇక్కడ మనకు ఎట్లా ఒక ఫ్రెండ్ తెలియదు, ఒక తెలిసిన వాళ్ళు ఉండరు కాబట్టి ఏజెంట్ త్రూ వస్తారు కాబట్టి వచ్చిన తర్వాత వాళ్ళకి 1800 జీతం చెప్పేసి 1400 జీతం ఇస్తారు. దాని ద్వారా మీరు ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్నా కానీ, అంటే ఒక 10 సంవత్సరాలు 5 సంవత్సరాలు మీరు గల్ఫ్లో పనిచేసిన హౌస్ డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ ఉన్నా, సో మీరు ఆల్రెడీ లైసెన్స్ పొంది ఉన్నా కానీ ఇక్కడికి వచ్చేసి మీరు చాలా నష్టపోతారు. ఇలా చాలా ఇబ్బంది పడతారు. చెడు అనేది చాలా ఉంది, చెడు చెప్పినా మంచి చెప్పినా, సో మీరు అనేది చాలా అర్థం చేసుకోండి ఈ విషయాలు. ఇంకొకటి ఏంది భయ్యా, మరి కొత్త డ్రైవర్స్కి ఎందుకు తీసుకోరు ఖత్తర్, కొత్త డ్రైవర్కి మాకు 1400 అయినా పర్లేదు మేము వస్తామని చెప్పేసి అనుకునేవారు చాలామంది ఉంటారు. ఆ 1400 జీతానికి ఏంటంటే రావచ్చు, 1400కి రావచ్చు, తీసుకోవచ్చు. కాకపోతే ఇక్కడికి వచ్చేది ఏంటంటే ఎవరైతే స్పాన్సర్ ఉంటారో, అంటే షేక్ ఉంటాడు కదా, ఈ అరబ్ షేక్, అతను కొత్త డ్రైవర్ తీసుకుంటే అతనికి ఫస్ట్ కంప్యూటర్ టెస్ట్కి పంపించాలి, తర్వాత రోడ్ టెస్ట్, తర్వాత సిగ్నల్ టెస్ట్, ఇలా 3-4 టెస్టులు ఉంటాయి. ఆ ప్రతి టెస్ట్లకి ఏంటంటే చాలా డబ్బులు ఖర్చు అవుతాయి. మినిమం ఒక 5,000 అంటే 4,000 నుంచి ఒక 5,000 వరకు డబ్బులు అయితే ఖర్చు అవుతాయి. అన్ని డబ్బులు ఖర్చు పెట్టి ఆ కొత్త డ్రైవర్ తీసుకొచ్చుకొని పెట్టుకోవడం కంటే రిటర్న్ డ్రైవర్ తీసుకొచ్చుకొని పెట్టుకుంటే తొందరగా లైసెన్స్ వస్తుంది, డబ్బులు కూడా తక్కువ అవుతాయి అని చెప్పేసి ఆలోచించి కొత్త డ్రైవర్స్ అయితే ఎక్కువ తీసుకోవడం లేదు. అట్లా ఒకవేళ ఆ కొత్త డ్రైవర్స్ ఆ 3 టెస్ట్లో ఫెయిల్ అయినట్టయితే ఆయన పెట్టినటువంటి ఆ 4000 రియాలు కూడా ఆ 4000 మొత్తం వృధా అయినట్టే. సో అతను తిరిగి మళ్ళీ ఇండియాకి వెళ్ళిపోవడం తప్పించి అతని ద్వారా ఏం లాభం ఉండదని చెప్పేసి అని రిటర్న్ డ్రైవర్స్ని ఎక్కువ తీసుకోవడం జరుగుతుంది. ఖర్జూరా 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 అన్నా కదా, ఇది ఖర్జూర చెట్టే. దీన్ని అరబీలో తమర్ అంటారు, ఈ ఖర్జూరాను తమర్ అంటారు. సో చూడండి, ఇప్పుడు చలికాలంలో చూడండి దీని పని ఈ విధంగా ఉంది, దీని యొక్క వ్యవస్థ. అలాగే ఇక్కడ చూసినట్టయితే అక్కడ ఒక చెట్టు ఉంది, ఆడొక చెట్టు ఉంది. ప్రతి అరబిక్ ఇండ్లలో ఇంటి దగ్గర ఇలాంటి ఖర్జూర చెట్టు తప్పనిసరి ఉంటే నేను లాస్ట్ వీడియోలో మీకు చెప్పాను ఫ్రెండ్స్. ఇంకొకటి ఏంటంటే నాలాగే ఇంకొక అతను కూడా ఉన్నాడు, అతనికి కూడా ఇదే ఇబ్బంది. అయితే ప్రొద్దున్న 5 గంటలకు లేసేసి రాత్రి 11 గంటల దాకా అతనికి నాన్ స్టాప్ డ్యూటీ. మధ్యలో వంట చేసుకోవడానికైనా తినడానికైనా రెస్ట్ తీసుకోవడానికైనా చాలా ఇబ్బందిగా ఉంది. అతనికి 2000 జీతం అని చెప్పేసి అయితే ఇక్కడికి తీసుకున్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత 1400 జీతం ఇస్తున్నారు, అందులోనే ఫుడ్డు. సో అతనికి ఏంటి లాభం? వెళ్దామంటే వెళ్ళలేని పరిస్థితి, ఇంటికి వెళ్ళిపోదాం ఈ డ్యూటీ చేయలేను అని చెప్పేసి అంటే వెళ్ళలేని పరిస్థితి. ఎందుకంటే తప్పనిసరి 2 సంవత్సరాలు అగ్రిమెంటు, ఆ 2 సంవత్సరాలు తప్పనిసరి చేయాలి, ఓకేనా? ఇది చాలా ఏంటంటే చాలా ఇబ్బంది ఇట్లా. ఎందుకంటే సరే అతనికి 1400 జీతం ఇస్తారు, అతను కొత్త వ్యక్తి కాదు కదా, అతను పాత వ్యక్తి. పాత వ్యక్తికి 1400 జీతం ఇవ్వడం ఇది చాలా బాధాకరం కదా. అది ఆ విధంగా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మీకేందంటే 2000 నుంచి 2500 జీతాలు ఈజీ ఇస్తారు. 2000 ఇస్తే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 2000 జీతం ఇస్తారు కదా బ్రదర్, నేను చేస్తా అంటే కూడా నాకు రిలీజ్ ఇవ్వరు. నేను వేరే అరబ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వేరే షేక్ దగ్గరికి వెళ్ళి నేను పని చేద్దామంటే నాకు రిలీజ్ ఇవ్వరు. అది చాలా కష్టం. అట్లా ఇవ్వరు కాబట్టి మన ఈ బతుకులు ఇలా ఉండిపోతాయి. ఇంకొకటి ఏంటంటే నేను చెప్పినట్టు ఆ ఫ్రెండు ఇప్పటికి 1 year complete అయిపోయింది, ఇప్పుడు 2వ సంవత్సరం రన్నింగ్లో ఉంది. పరిస్థితి ఎలా ఉంటుందంటే దగ్గరికి వెళ్తే చాలు ఎప్పుడు ఏడుస్తూనే ఉంటాడు. ఏంటిదన్నా, ఏమైందన్నా, ఏం చెప్పాలన్నా, తిందామంటే టైం ఉంటలేదు, వంట చేసుకుందామంటే టైం ఉంటలేదు, ఇంటికి కనీసం మాట్లాడదామంటే టైం ఉంటలేదు, రెస్ట్ లేని బతుకైపోయిందన్నా, చాలా ఇబ్బందిగా ఉందన్నా అని చెప్పేసి అంటుండు. ఇంక వేరే పరిస్థితి లేదు. ఇక ఇదేమంటుంది, నమో నారాయణ అన్నట్టు కళ్ళు మూసుకొని కడుపు చంపుకొని పనిచేయక తప్పదు. నా పరిస్థితి అయినా మా ఫ్రెండ్ పరిస్థితి అయినా చాలా ఇబ్బందిగా ఉంది. నేను మీకు చెప్పాల్సింది ఏంటంటే, మీకు చెప్పబోయేది ఏంటంటే ఫ్రెండ్స్, మీరు రావాలనుకుంటే రండి, ఖత్తర్కి రావాలనుకుంటే రండి. కానీ ఎలా వస్తారంటే చూసుకోండి, ఒక మంచి ఫ్రెండ్ కానీ లేకుంటే తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఫస్టే మీరు తెలుసుకోండి, ఇన్ఫర్మేషన్ మొత్తం తీసుకోండి. ఏ ఇంట్లోకైతే మీరు రావాలనుకుంటారో ఆ ఇంట్లోకి ఆ వీసాకి ఎన్ని డబ్బులు కట్టాలి, సో వచ్చిన తర్వాత జీతం ఎంత ఉంటుంది, మరి టైంకు ఫుడ్ వాళ్ళే ఇస్తారా మనమే వండుకున్నాడా, అవన్నీ కూడా తెలుసుకొని రండి, రావచ్చు. జీతాలు అయితే రిటర్న్ డ్రైవర్కి 2000 నుంచి 2500 వరకు జీతాలు అయితే ఉన్నాయి. సో 2000 జీతం ఇచ్చి 300 ఫుడ్కి ఇస్తారు. ఇది రూల్స్, చాలామందికి ఇక్కడ అదే విధంగా ఇస్తారు. సో ఆ రకంగా తెలుసుకొని రండి. ఆగమాగం అయ్యో నేను వెళ్ళిపోవాలి, ఇంటికాడ పరిస్థితులు మంచిగా లేవు, నేను వెళ్ళిపోవాలని చెప్పేసి మాత్రం మీరు ఆలోచించకుండా తొందరపాటు నిర్ణయంతో వచ్చి ఇక్కడికి వచ్చేసి ఇబ్బంది పడకండి. పూర్తిగా తెలుసుకొని ఆలోచించి మంచి నిర్ణయం తీసుకొని మంచి ఇల్లు తీసుకొని మంచి హౌస్ ఎంచుకొని మంచి కఫీల్ని అన్నీ చూసుకొని రండి. ఇది నేను మీకు ఇచ్చే సజెషన్. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఇంతవరకు చూసారంటే మీకు ఈ వీడియో నచ్చిందని చెప్పేసి అనుకుంటున్నా. అలా చూసి మీరు ఊరికే వెళ్ళకుండా నాకు లైక్ చేసి నాకు సపోర్ట్ ఇవ్వండి, అలా సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా నేను ఇక్కడ ఉన్నటువంటి ఇబ్బందులు, మంచి చెడుల గురించి నేను తప్పకుండా అప్డేట్ అయితే ఇస్తాను. ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో అరబిక్ అండ్ తెలుగు, తెలుగు అనేది ఫన్నీ. ఇప్పుడు మనం ప్రతిరోజు మాట్లాడుకుంటాం కదా, ప్రతిరోజు మాట్లాడుకునే మాటల్లోనే అరబిక్ భాష ఉంది. ఆ భాషను నేను మీకు ఈ వీడియోస్ ద్వారా మీకైతే అందించడానికి ప్రయత్నం చేస్తా. సరే, మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంటిల్ then, జై హింద్.